నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం అంటే చాలా మందికి పూనకాల గురించి అవగాహన కల్పించేలాగా ఒకసారి మాట్లాడుకుందాం గురుగారు.
తప్పకుండా అమ్మా.
నిన్న గతంలో చూస్తే కనుక నిజామాబాద్లో ఇలాగే పూనకాలు వచ్చాయని ఒక ఆవిడ టీచర్ జ్యోతి అనే ఆవిడ, ఆవిడకి పూనకం వచ్చిందని అమ్మవారు చెప్పారని ఇంట్లో విగ్రహం పెట్టి, అవును గురుగారు, చాలా మంది ప్రజలైతే బాగా నమ్మి భక్తితో అక్కడికి చాలా మంది తరలి వెళ్తూ ఉన్నారు.
జ్యోతి అతని పేరు.
కొంతమంది అయితే ఆమె చెప్పే మాటలు కూడా ఓకే మాకు జరిగాయి ఆమె చెప్పినట్లే అని కూడా చెప్తూ ఉన్నారు. ఆమెకి అమ్మవారే దగ్గరుండి పక్కన చెప్తున్నారు అన్నట్లు కూడా చెప్తూ సెలవిచ్చారు. రీసెంట్గా చూస్తే నిన్న అన్నమాట ఈ విషయం జరిగింది. సుధాచంద్రన్ గారు ఉన్నారు కదా, ఆవిడకి వచ్చేసి ఆ Actor, senior actor.
ఓకే, మయూరి మూవీలో. Okay, done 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 done.
అవును గురుగారు, ఆవిడకి ఏంటంటే మాతాకి చౌకీ అనే కార్యక్రమంలో, అంటే ఇలా స్పిరిచువల్గానే చేస్తున్న ఒక కార్యక్రమంలో అక్కడ ఆవిడకి అమ్మవారి పూనకం వచ్చిందనమాట. కొన్ని క్షణాలు మాత్రం అలాగా అమ్మవారి రూపంగా మారిపోయి చాలా ఇదిగా ప్రవర్తించారు. అసలు చాలా మనకి నమ్మేలానే ఉంది, అసలు అమ్మవారు నిజంగా ఆవిడలో ఉన్నట్లే అనిపించింది గురుగారు.
Okay,
అసలు ఇలా అమ్మవారు నిజంగా మనలోకి వస్తే ఎంతసేపు ఉంటారంటారు? ఇలాంటివి మనం ఎంతవరకు నమ్మచ్చు అంటారు? ఇప్పుడు నిజామాబాద్లో చూసినట్లు అమ్మవారు మనతో పలుకుతున్నట్లు ఇవన్నీ నిజమేనా? అట్లా అలాంటి చర్యలు నిజంగానే జరుగుతాయా ఈ రోజుల్లో కూడా? ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఖచ్చితంగా ఇక్కడ మయూరి మూవీలో యాక్ట్ చేసినటువంటి ఆ సుధా చంద్రన్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మనం అక్కడికి వాస్తవానికి వెళ్ళలేదు, చూడలేదు.
సుధా చంద్రన్ గారు.
బట్ జాతకరీత్యా నాకు వచ్చేటువంటి సమాధానాన్ని నేను చెప్పదలుచుకున్నాను ఇక్కడ.
ఓకే,
ఇంకొకటి నిజాం నిజామాబాద్ రిలేటెడ్ వారి పేరు జ్యోతి.
అవును గురుగారు.
రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు తర్వాత నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు లోపు, అంటే సుమారుగా ఈ మూడు సంవత్సరాలలోనే వీరు ఎస్టాబ్లిషన్ అయినట్టుగా నాకు సమాధానం అయితే వచ్చింది. మీరు గత ఎన్నేళ్ల నుండి వారు ఉన్నారని కానీ, లైక్ అక్కడ ఏమిటి అనేటువంటిది మీకు ఏమైనా అవగాహన ఉందా
జ్యోతి వాళ్ళదా గురుగారు? ఆహా ఆహా
జ్యోతి వాళ్ళకు సంబంధించి? అంటే మీరు ఎప్పుడు దీనిపై?
రీసెంట్గానే చూశాను గురుగారు, వన్ మంత్ అయ్యిందేమో అంతే, వన్ మంత్ లోపే.
తప్పకుండా అమ్మా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి జ్యోతి అనేటువంటి ఈ మేడం ఎవరైతే ఉన్నారో వీరికి ఖచ్చితంగా ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ వాస్తవానికి కొంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు ఉండాలి.
Okay.
Two thousand twenty one August తర్వాత నుండి, ఎట్ the same time రెండు వేల పదకొండు నుండి రెండు వేల రెండు వేల పదకొండు నుండి రెండు వేల పద్నాలుగు మధ్యలో కూడా ఇలాంటిది చేద్దామని కానీ లైక్ ఈ విధంగా కానీ తనకేమైనా అప్పుడు కూడా ఒకవేళ వస్తే అమ్మవారికి సంబంధించింది ఏమైనా రావచ్చును మేబీ.
ఆ! ఆహా! ఓకే.
రెండు వేల పదకొండు నుండి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఏ ఇయర్లో ఎప్పుడైనా కావచ్చును.
అప్పట్లో. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లోపు వస్తుంది, ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మవారు రావడానికి ఆమెకు పని లేదా మనకు పని ఉన్నదా అనేది పక్కన పెడితే, ఇప్పుడు నేను చేసే అటువంటి దుర్గా పవర్ఫుల్ టెంపుల్ నాది.
ఓకే. ఆ!
దుర్గా దేవాలయంలో ప్రతి శుక్రవారం మినిమం పదిహేను వందల నుంచి రెండు వేల మంది వస్తారు.
ఆ!
పదిహేను వందల నుంచి సుమారుగా రెండు వేల మంది వస్తారు.
హ్మ్.
ఇక్కడ మినిమం ఒక ఇరవై నుంచి ముప్పై మందికి అమ్మవారు వస్తుంది, ఒరుతారు, ఊగుతారు, వాళ్ళకు బొట్టు పెడతాను, నిమ్మకాయలు చేతికి ఇస్తాను, పంపిస్తాను.
హుహు.
అంటే జాతకరీత్యా రాహువు శుక్రుడు మంచి స్థానాలలో ఉండాలి
హ్మ్. ఓకే.
జాతకరీత్యా.
ఆ!
తొమ్మిదో భావంలోనో పంచమ భావంలోనో ద్వితీయతో ఉన్నట్టయితే లేదా ఆరో భావంలోనో ఉన్నట్టయితే కొంత డివోషనల్గా బాగా కనెక్టింగ్ ఉంటుంది.
హ్మ్.
లేదా కుజుడు శుక్రుడు సూర్యుడు కానీ కలిసి ఉన్న తొమ్మిదో ఇంట్లో, సూర్యుడు శుక్రుడు కలిసి ఉన్న,
హ్మ్. హ్మ్.
కుజ సూర్యుడు కలిసి ఉన్న, ఇట్లాంటివి తొమ్మిదో భావం ఏమిటంటే పూర్వజన్మ. సో కొన్ని కొన్ని టైంలో ఆ దానికి సంబంధించినటువంటి జాతకరీత్యా దశ అంతర్దశలు కనెక్ట్ అయితే మనం ఆ సమయానికి అనుకోకుండా అక్కడికి వెళితే మనకు దర్శనం అవుతుంది ఖచ్చితంగా.
ఓకే.
అంటే వారి వారికి ఆ ఫీల్ అనేటువంటిది, ఆ వైబ్ అనేటువంటిది ఉంటుంది ఖచ్చితంగా.
ఆహా!
ఇప్పుడు మనం చూసుకుంటే
హ్మ్.
మనకు రామ్ చరణ్ గారిది, కాజల్ అగర్వాల్ది ఏదో సినిమా మగధీర, మగధీర సినిమాలో వారి రెండు చేతులు టచ్ అయితే ఏదో గత జన్మ జ్ఞాపకం వచ్చినట్టుగా అదేదో అంటే ఆ విధంగా వారికి అమ్మవారిని చూసిన, ఆ మంత్రాలు విన్న, ఆవలింతలు కానీ తేపులు కానీ అనడం కానీ
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
లైక్ చెప్పలేము, అది మనం ఒక్కటి రెండు అని చెప్పలేము.
ఓకే.
అంటే అది అమ్మవారే వచ్చిందని కాదు, కానీ ఆ సెకండ్కు వారు కొందరు సైలెన్స్గా ఉంటారు, మాటలు రావు, ఇట్లా ఇట్లా అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
నేను అనేది ఏమిటి అంటే వారి వారి జాతకరీత్యా పూర్వజన్మలో ఉన్నటువంటి వారు చేసుకున్నటువంటి కొన్ని కొన్ని మంచి చెడులకు ఆధారంగా ఒక పవర్ అనేటువంటిది ఏదో ఒక ఐదు పది నిమిషాలు వారి మీద అట్లా ఉండిపోతుంది. అది అది వందకు వంద పర్సెంట్ నిజమే కాదు అనేది కాదు.
ఓకే. ఆ! హ్మ్.
ఇక్కడ మీరు ఇందాక మనం చూసినటువంటి ఆ మయూరి గారి ఆ మయూరి సినిమా సుధాచంద్రన్ గారికి వందకు రెండు వందల పర్సెంట్ తనకు తన జాతకరీత్యా
సుధా చంద్రన్ గారు. ఆ! ఓకే.
ఇన్ని ఇన్ అంటే ఇన్నేళ్ళల్లో ఎప్పుడూ రాంది ఇప్పుడే వచ్చింది అంటే అది మనం ఆలోచించుకోదగ్గ విషయం.
అవును.
ఎందుకంటే మంచికే ఆలోచించుకో.
హా.
అలా అని చెప్పి ఆమె బిజినెస్ చేయట్లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు పాయింట్, ఇప్పుడు తను ఏదో పూజ చేసుకుంది, లైక్ అక్కడ కాళీ అమ్మవారికి సంబంధించి రాగానే తనకు ఉగ్ర రూపం ఒక్కసారి ఇట్లా వచ్చింది, ఫీల్ వచ్చింది, అది ఫీల్ అయింది.
అంతే. హ్మ్.
ఇప్పుడు కొందరు చూడగానే కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి, ఆనంద బాష్పాలు.
హ్మ్.
కొందరికి ఏంది అంటే క్లాప్స్ కొట్ట వారిచ్చి వారే లేచి క్లాప్స్ కొడతారు, వా సూపర్ అని చెప్పి అంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాలలో, మూవీస్లలో ఒక గూస్ బంప్స్ సీన్స్ వస్తాయి, రాగానే మనం ఫీల్ అయిపోతాం అక్కడ మన హీరోను నేనే హీరో అని చెప్పి మనం ఊహించుకుంటాం, అవునా కాదా?
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మన ఓజీ సినిమా ఉన్నది, వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారిది అది మామూలు హిట్ కాదు అది.
హ్మ్. హ్మ్.
ఆ మూవీలో ప్రతి సెకండ్ కానీ ప్రతి మూవీ కానీ చూసినటువంటి ప్రతి ఫ్యాన్ కూడా ఆ ఎలివేషన్కు ఊహించుకున్నారు.
హ్మ్.
నేను అనేది ఏంటి అంటే అమ్మవారి పట్ల మనకుండే అటువంటి ప్రేమ, మనకుండే అటువంటి ఆ నమ్మకం, మనకుండే అటువంటి ఒక విశ్వాసం ఏదైతే ఉన్నదో అది మనల్ని ఆ స్థాయికి తీసుకుపోతుంది.
హ్మ్.
మన మనసు ప్యూర్గా ఉండాలి. లక్ష హోమాలు చేయండి, మీరు లక్ష అభిషేకాలు చేయండి, కొన్ని వందల పుణ్యక్షేత్రాలు తిరగండి, ఇది మంచిగా ఉండాలి.
హ్మ్.
ఇది మంచిగా ఉండి కూర్చున్న చోట ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకున్న అమ్మవారి నామం స్మరించినా కూడా సరిపోతుంది.
హ్మ్.
మా ఊరిలో మహాశివుడు అని చెప్పి రావు గోపాలరావు శివుని వేషం వేశాడు, మూవీ పాతది, ఓల్డ్ మూవీ, మా ఊర్లో మహాశివుడు అని చెప్పి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అక్కడ ఉండేటువంటి రాజకీయం చూడలేక దేవుడు రావు గోపాలరావు బయటకు వచ్చి నది పక్కన కూర్చుంటాడు. సత్యనారాయణ గారు పూజారి, సత్యనారాయణ గారికి ఒక్కడికే కనబడతాడు, ఎవ్వరికి కనబడాడు.
హ్మ్. ఆ!
అరే స్వామి, ఇవాళ మహాశివరాత్రి నువ్వు భక్తులు దర్శనించుకోవాలి, భక్తుల దగ్గర ఉండాలి, ఇక్కడేమిటి? ఆ గుళ్ళో ఒక్కొక్కడు రెండు రూపాయల టికెట్ అని ఒకడు చీటీ, ఆ అభిషేకానికి ఇంత అని మరొకటి చీటీ, ఇగో ఇక్కడ ఇది అని చెప్పి ఈ చీటు, మొత్తం అక్కడ దందా, డబ్బుల దందా మొదలుపెట్టేసరికి భగవంతునికి ఉండబుద్ధి కాలే, బయటికి వచ్చేసిండు.
హ్మ్. ఓకే. హ్మ్.
బయటికి వచ్చేసి అక్కడ కూర్చున్నాడు, నాకు ఇక్కడనే అభిషేకం చేయన్నాడు. అంటే నేననేది ఏమిటి అంటే ఇది కనుక ఏది ఏమైనా అది వందకు వంద పర్సెంట్ నిజమే, సుధా అమ్మకు వచ్చినటువంటిది కనుక నిజామాబాద్ వాళ్ళది అనేటువంటిది ఏమిటి అంటే వాళ్ళ పరిస్థితుల దృష్ట్యాన ఒకవేళ తల్లికి నిజమైనప్పటికీ కూడా ఫీల్ కావాలి మనం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్. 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 విగ్రహం కదులుతుంది అని కూడా అంటున్నారు గురుగారు.
నేను నేనేమంటున్నా అమ్మ, ఇప్పుడు మనము ఒక జపం చేసినాం, ఇప్పుడు ఒక భోజనం చేసినాం, అన్నీ బాగున్నాయి, అబ్బా సూపర్ అని అనుకుంటామా లేదా?
హ్మ్. హ్మ్. అవును.
అన్నీ బాగున్నాయని చెప్పి మనం పది మంది చెప్పుకుంటూ పోతే పిచ్చోడు అంటారు మనల్ని.
అంతే.
తిన్నది మీరు, మనం ఫీలే కావాలి.
మనం ఫీల్ అవ్వాలి. హ్మ్.
ఇప్పుడు ఒక ఏదో తెలియకుండానే మనకు ఏదో చెప్పలేని ఫీలింగ్, అమ్మవారి అనుగ్రహం మనం మనసులో పెట్టుకుంటే చాలు, అంతే.
హ్మ్. అంతే.
నా పాయింట్ అది.
అదే manidweepeshwari ammavaru ఉన్నారని, ఆమెకు అన్నీ చెప్తున్నారని, అది కాక విగ్రహం కూడా కదులుతుంది అంటున్నారు గురువు గారు. వాళ్ళు ఇంట్లోనే ఒక క్షేత్రం లాగా చేసేద్దామని అంటే చేస్తున్నారు ప్రస్తుతం.
మొన్న ఎవరో వెళ్ళారు కదా, ఏం లేదని చెప్పన్నారు,
అదే. ఆ! ఏం లేదన్నారు. అదే చూడాలి ఇంకా.
చూద్దాం అది అది ఏంది అనేది తప్పకుండా.
ఇంకా నిజ నిజాలు బయటకు రాలేదు పూర్తిగా. చూద్దాము. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.